హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము ఇడ్లీ కానీ దోశకి కానీ బజ్జీ బోండా కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఈ టమాటా చట్నీ. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూను ఉద్దిపప్పు వేసుకొని వేయించుకుందాం. గుండుదైనా పర్వాలేదు, దబ్బదైనా పర్వాలేదు. జీలకర్ర ఒక కాల్ స్పూన్ వేసుకుందాం. ఎండుమిర్చి కారానికి తగినంత ఒక 5-6 వేసుకుందాం. మీరు తినగలిగినంత కారం వేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచీల వరకు అల్లం వేసుకొని మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 మీడియంగా కట్ చేసి వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కూడా బాగా మగ్గనిద్దాం. ఇది మగ్గేలోపు టమోటాలు కట్ చేసి పెట్టుకోండి. పెద్ద సైజు టమోటాలు అయితే ఒక 3, చిన్న సైజు మీడియం అయితే ఒక 4 టమోటాలు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న ఉల్లిపాయలకి డబల్ వేసుకుంటే చట్నీ కరెక్ట్గా సరిపోతుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకుందాం. బాగా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాం. వేడంతా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకుందాం. బాగా మగ్గిపోయింది కాబట్టి తొందరగా గ్రైండ్ అయిపోతుంది. ఒక 2-3 పల్సులకే చూడండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. నీళ్ళేం వేయక్కర్లేదు. ఇది నీళ్ళు కనుక వేయలేదు అని అనుకుంటే ఒక వారం పాటు నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే బయటకి ఎక్కడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక వారం పాటు నిల్వ ఉంటుంది. లేదు అప్పటికప్పుడు తినాలి అనుకుంటే ఇలా మిక్సీ జార్ క్లీన్ చేసి ఆ వాటర్ మాత్రం వేసుకోండి, సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ పలసగా ఉంటే కూడా బాగుండదు. తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, కాల్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసేసుకుందాం. ఇంతే, తాలింపు రెడీ అయిపోయింది. చట్నీలో వేసేసుకుందాం. చట్నీ సూపర్గా ఉంటుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీకి కానీ దోశకి కానీ బజ్జీ బోండా కానీ చాలా బాగుంటుంది. ఈ కారం చట్నీ బదులు ఇది కూడా ఇది చేసేసుకున్నారంటే చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారనమాట. ఇప్పుడు 2 దోశలు వేసుకుందాం.
బయటకి ఎక్కడికైనా మనం ఊరికి వెళ్ళాలి అనుకున్నప్పుడు చట్నీ చేసి పెట్టేస్తామంటే నీళ్ళు వేయొద్దండి. ఆ మిక్సీ జార్ క్లీన్ చేసిన నీళ్ళు కూడా వేయద్దు. ఎంత వస్తే అంత చట్నీ తీసేసుకొని తాలింపు పెట్టేశారంటే ఒక్క వారం పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే నేనైతే బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు, ఊరికి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అలా చట్నీ చేసి పెట్టేసి వెళ్ళిపోతాను. బియ్యం పిండి రుబ్బి పెట్టేసాము అంటే ఇంట్లో వాళ్ళు దోశ వేసుకొని చట్నీ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి తినేస్తారు. లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తారు కదా, అప్పుడు కూడా మనం ఇలా ఒక దోశ కానీ రెండు దోశలు వేసి చట్నీ వేసేసామంటే ఇష్టంగా తినేస్తారు. స్నాక్స్ జంక్ ఫుడ్ కన్నా ఇలా మనం టిఫిన్ పెట్టేసామంటే హాయిగా తినేస్తారనమాట. అంతే అండి, చట్నీ దోశ రెడీ అయిపోయింది. టేస్ట్ ఒకసారి చూద్దాం. సూపర్గా ఉందండి. 2-3 దోశలు సరిపోవు, ఒక 5-6 హాయిగా లాగిచ్చేయచ్చు. అంత బాగుందన్నమాట టేస్టు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా 5 నిమిషాలలో రెడీ అయిపోతుందండి. టేస్టు అద్భుతంగా ఉంటుంది. వీడియో కనుక నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.